ద్వితీయోపదేశ కాండం 33వ అధ్యాయము 12వ వచనం అండి. యెహోవాకు ఇష్టమైన వాడు ఎవరు? బెన్యామీను. ఈ బెన్యామీను గురించి దేవుడు అంటున్నాడు, ఇదిగో అతడు యెహోవాకు ప్రియుడు. దేవుని యొక్క బెన్యామీను ఎలా ఉంటాడంటే సురక్షితముగా ఉంటాడు. పిల్లరా, దేవుని యొద్దకు వస్తే సురక్షితం ఉంది మనకి. బెన్యామీను గురించి పిల్లరా దేవుని వాక్యం మాట్లాడుతుంది. బెన్యామీను యెహోవాకు ప్రియుడు, అతడు దేవుని యొద్ద ఎలా ఉన్నాడు అంటే సురక్షితముగా ఉన్నాడు. సంఘమా, దేవుని యొద్దకు వస్తే ఏం ప్రయోజనం ఉందనుకుంటున్నావేమో, దేవుని సన్నిధికి వెళ్తే అక్కడ కూర్చుంటే నాకేమొస్తుంది అనుకుంటున్నావేమో, ఇదిగో దేవుని వాక్యం సెలవిస్తుంది, బెన్యామీను కూడా దేవుని యొద్ద ఉన్నాడంట. అతడు ఎలా ఉన్నాడంటే సురక్షితముగా ఉన్నాడంట. ప్రయోజనమే కాదండి, దేవుని యొద్ద ఉండేటువంటి వారికి ఏముందంటే సురక్షితం ఉంది, సురక్షితం ఉంది. కనుక సంగమా, మనము దేవుని యొద్దకు రావాలి. మన బ్రతుకులో ప్రయోజనం కలగాలంటే దేవుని యొద్దకు రావాలి. దేవుని యొద్దకు వస్తే ఆయన ప్రయోజనాన్ని ఇస్తాడు. దేవుని యొద్దకు వస్తే సురక్షితాన్ని ఇస్తాడు ఆయన. అందుకని దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. ముందు ఎక్కడికి రావాలి మనము? దేవునికి స్తోత్రం కలుగును గాక. గట్టిగా చెప్పండి. అప్పుడు అంటే ఆయన మన యొద్దకు వస్తాడు. కనుక ఈ మధ్యాహ్న కాలం సంఘమా, నీవు నేను కూడా దేవుని యొద్ద ఉండగలిగినట్లయితే ఆయన నీకు నాకు ప్రయోజనాన్ని కలిగించే దేవుడు.